ఇదేమిటి? వింధ్యాచల పర్వతం పెరుగుతూనే ఉంది. హిమాలయాల కంటే ఉన్నతం.
పర్వతాల్లోనే మహోన్నతమైన వింధ్యాచల పర్వతాన్ని నేను. సూర్యకిరణాలు కూడా నన్ను దాటి వెళ్ళలేవు.
ముందు వింధ్యాచల పర్వతాన్ని అదుపు చేయక తప్పదు.
వింధ్యాచల పర్వతం ఏకంగా సూర్యకిరణాలను సైతం అడ్డుకునేంత పెద్దగా పెరిగిందా?
అవును గణేశ.
వింధ్యాచల పర్వతాన్ని ఎలా అదుపు చేశారు తండ్రి గారు?
వింధ్యాచల పర్వత కర్తవ్యం తన ఔన్నత్యంతో ఇక్కడ నివసించేవారిని రక్షించడం. కానీ తను ఇక్కడి సామాన్యులతో శత్రువులా వ్యవహరిస్తున్నాడు. అహంకారం ఎక్కువైతే ఇలాగే ప్రవర్తిస్తారు.
ఇలా ఎందుకు జరుగుతుంది? మన ప్రాణాలు ప్రమాదంలో పడ్డాయి. ఈ బండరాల వర్షాన్ని నుండి మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి? మన కుటుంబాలన్నీ నామరూపాలు లేకుండా పోతాయి.
నాన్నగారు, మా ప్రాణాలు కాపాడండి.
భగవంతుడా, మేము ఎక్కడికి వెళ్ళాలి? మా ప్రాణాలు ఎలా కాపాడుకోవాలి? మమ్మల్ని రక్షించేదెవరు?
గర్వం తలకెక్కితే అయిన వాళ్లే శత్రువులవుతారు. రక్షకులే భక్షకులుగా మారిపోతారు.
ఈ వింధ్యాచల పర్వతం ఇలాగే పెరుగుతుంటే మనందరూ నాశనం అయిపోతాం. ప్రభు, మమ్మల్ని రక్షించండి, రక్షించండి భగవంతుడా, రక్షించండి, కాపాడండి స్వామి, మమ్మల్ని మమ్మల్ని రక్షించండి. పారిపోండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. వెళ్ళండి, పరిగెత్తండి, వేగంగా, ఇంకా వేగంగా పరిగెత్తండి.
ఏ చలి భరించలేకపోతున్నాను స్వామి. స్వామి,
చలి తన ప్రచండమైన ప్రతాపం చూపిస్తోందిక్కడ. వింధ్యాచల పర్వతం సూర్యుడి కిరణాలతో పాటు వేడిమిని కూడా ఇటు రాకుండా అడ్డుకుంటున్నాడు. అందుకే ఈ ప్రాంతంలోని ఉష్ణోగ్రత తగ్గుతోంది. ఇలానే కొనసాగితే ఈ ప్రదేశమంతా పేరుకుపోతుంది లోపాముద్ర. కానీ నేనా పని ఎంతమాత్రం జరగనివ్వను.
వింధ్యాచలమా?
పర్వతాలలో అనన్య సామాన్యమైన మహాపర్వతాన్ని నేను. నన్నే పేరు పెట్టి పిలిచేంత ధైర్యం ఎవరికుంది? మంచు బిందువులా నిలబడి నన్నే గద్దించేంత ధైర్యం ఎలా వచ్చింది నీకు?
నేనే వింధ్యాచలమా?
తమరా అగస్త్య మహర్షి? అగస్త్య మహర్షుల వారా? మహర్షుల వారిని దేవతలే కాదు, త్రిమూర్తులు కూడా గౌరవిస్తారు. ఆయనే స్వయంగా వచ్చారు. నా జన్మ చరితార్థమైంది. ఇప్పుడు ఏమాత్రం తప్పు జరిగినా నాకు ముప్పు తప్పదు.
అహంకారంలో ఎంత మునిగిపోయావంటే ముందుకొచ్చిన గురువుకు నమస్కరించడం కూడా మర్చిపోయావా? ఎక్కడి నుండి వచ్చింది నీలో ఇంత అహంకారం?
నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. నన్ను క్షమించండి గురుదేవా. తమరి రాకని గమనించలేదు.
దాంభికం పెరిగి నన్ను మించినవాడు లేడని తలగరేసేవారికెవరికైనా ఇంతే. తనే అందరికంటే గొప్పవాడిననే భ్రాంతి కలుగుతుంది. అప్పుడు వారికి ఇతరులెవరూ కనిపించరు వింధ్యాచలమా.
ఇప్పుడు గురుదేవులు ఆగ్రహించి నాకు ఏ శాపము ఇస్తే ఎలా? దయచేసి నన్ను క్షమించండి మహర్షి, నన్ను క్షమించండి.
వింధ్యాచలానికి అహంకారమైతే అదుపులోకి వచ్చింది. గురువును గౌరవించినందుకు తినని దండించలేను నేను. అందుకే నేను తన అహంకారాన్ని సమూలంగా నాశనం చేయాలి.
సూర్యదేవుడి కిరణాలు మళ్ళీ ఇక్కడ ప్రసరిస్తున్నాయి. అలాగే చలి ప్రభావం కూడా తగ్గిపోతుంది.
వింధ్యాచల పర్వతం కూడా కృంగిపోతోంది.
ఎవరికి ఏమీ కాలేదు. మన బంధుమిత్రులంతా కూడా క్షేమంగా ఉన్నారు.
తండ్రిగారు, అగస్త్య మహాముని పర్వతంలోని అహంకారాన్నైతే తగ్గించారు తండ్రిగారు. కాని భవిష్యత్తులో మళ్లీ పర్వతంలో దంభం కలగకుండా మహర్షుల వారు ఏం చేశారు?
నీ ప్రశ్నకి సమాధానం అగస్త్య మహాముని ముందే సిద్ధం చేసుకున్నారు.
సిద్ధం చేసుకున్నారు సరే, ఆ ఉపాయమేమిటి?
ప్రణామాలు మహర్షి, నన్ను క్షమించండి. నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది.
తప్పుని వినయంతో అంగీకరించేవారిదే అసలైన గొప్పదనం. నేను దక్షిణ దేశయాత్రకై వెళుతున్నాను. నేను తిరిగి ఇక్కడికి వచ్చేంతవరకు నువ్వు కేవలం ఇదే స్థితిలో ఎప్పటిలాగే ఉండాలి వింధ్యా.
తమ ఆజ్ఞ గురుదేవా.
అద్భుతం! వింధ్యాచలంలో ఆశ్రుడిలా పెరుగుతున్న దంభాన్ని ఎంత సులభంగా, ఎంత తెలివిగా నియంత్రించారో కదా.
అవును పుత్ర గణపతి, ఇక ఆనాటి నుండి అగస్త్య మహాముని తన భార్య లోపాముద్రతో కలిసి దక్షిణంలోనే స్థిరపడ్డారు. అందుకే వింధ్యాచలం శిరస్సు ఎప్పుడూ తల వంచి నమస్కరించే భంగిమలోనే నిలబడుతుంది. ఫలితముగా లోకానికి ఎటువంటి ప్రమాదమూ కలుగదు.
మహాదేవ,
అగస్త్య మహాముని వింధ్య పర్వతానికి తగిన గుణపాఠం చెప్పారు. సరైన మార్గం కనుగొనడమే కాకుండా రాబోయే సమస్యని ముందే కట్టడి చేశారు.
మన మార్గంలో కూడా పెద్ద ఉపద్రవం సంభవిస్తుందేమోనని నా మనసు కీడు శంకిస్తుంది. తమరికి ఆ విషయాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను.
ఇదేమిటి? ఎంత దారుణ దృశ్యం! ఇంత నిర్దాక్షిణ్య జలచర సంహారమా? సముద్ర ప్రాణుల అస్థిపంజరాలా? ఇది ఎవరో రహస్య శత్రువు దాక్కుని ఉన్నాడని చెప్పడానికి సంకేతం.
అయినా ఈ పని చేసిందెవరు? ఇంతటి ఆకృత్యానికి ఒడిగట్టిందెవరు?
అనుమానమే లేదు, ఎవరో శత్రువు ప్రవేశించుంటారు. తను ఎవరైనా సరే వారిని పట్టుకొని అంతం చేయక తప్పదు.
అయితే సరే, ఇక్కడే ఉందాం. ఆ మీనభక్షిని అన్వేషిద్దాం. మన జలచరాల భద్రతకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
ఏమిటది? వెళ్ళి చూడాలి, తప్పక చూడాలి. ఏదో అద్భుత శక్తిలా ఉంది.
ఏమిటక్కడ? నాకు కనిపిస్తున్న నేత్రాలు దేనివి?
ఆహారం కావాలి నాకు. ఆకలి, ఆహారం కావాలి నాకు. రండి, కిందికి రండి, రండి, నా వెనకే రండి.
ఇది విచిత్ర శిశువు.
ఎవరో దుర్మార్గులు మన జలకన్యలను హింసించడానికి పంపించారు. అంతం చేయండి దీనిని. ఏం చేస్తున్నారు? కిందకెందుకు దింపావు నీ ఆయుధాన్ని?
చూడడానికి పసిగుడ్డులా ఉంది. పుట్టగానే దీని తల్లిదండ్రులు దీనిని వదిలేసినట్టున్నారు. ఆ ఆక్రోశంతోనే ఇలా క్రూరంగా ప్రవర్తిస్తున్నట్టనిపిస్తోంది. అయినా ఇందులో తన దోషమేమీ లేదు. జలప్రాణులను భోజనం చేసి తన ఆకలిని తీర్చుకుంటుంది. చేపల ఆహారం చేపలే కదా, వదిలేద్దాం.
లేదు, తనలాంటి జంతువు మనకు తెలియదు. చేప కాదు, ఎటువంటి నీటి జంతువు కాదు. కొత్తగా వచ్చిన వారిని నమ్మరాదు. అందువల్ల మనం దీనిని అంతం చేయక తప్పదు.
లేదు, నేనుండగా దీనికేమీ జరగనివ్వను. అయినా ఒక అమాయక పసిప్రాణాన్ని ఎలా తీస్తారు మీరు? వద్దు, అలా ఎంత మాత్రం చేయకండి. నేను నీ ఆలనా పాలనా చూసుకుంటాను. ఈ రోజు నుంచి నీ పేరేంటో తెలుసా? జలంధరుడు.
చాలా బాగుంది. ఇక మీ రక్షణ బాధ్యత కూడా ఈ జలంధరుడిదే.
ఇంక నీ రక్షణ బాధ్యత మాది. నువ్వేమాత్రం భయపడొద్దు.
అయితే మీరంతా నా ఆకలి తీర్చండి. నువ్వు కూడా, నువ్వు కూడా, నువ్వు కూడా.
మహాదేవుడి క్రోధాగ్ని వల్ల సముద్రంలో అల్లకల్లోలం సృష్టిస్తుందనే చింత నన్ను పీడిస్తుంది.
అయితే తండ్రిగారు, అగస్త్య మహాముని దక్షిణ దేశానికి వెళ్ళిన తరువాత మాత లోపాముద్ర నదిగా రూపుదాల్చారా?
లేదు పుత్ర గణేశ, ఆ అవకాశం అంత త్వరగా రాలేదు. అగస్త్య మహాముని దక్షిణ దిశగా వెళుతున్నప్పుడు మార్గమధ్యములో
మార్గమధ్యంలో ఏం జరిగింది తండ్రిగారు?
ఎవరు మనల్ని రహస్యంగా వెంబడిస్తున్నారు.
ఆహా ఆహా, ఉత్తమం, అతి ఉత్తమం. చాలా చక్కటి దేహదారుఢ్యం కలిగిన ఋషిలా ఉన్నారు. నరమానవులను భోజనం చేసి చాలా కాలమైంది. అందులోనూ ఇంత దిట్టంగా ఉన్న ఋషి దొరకడం అంటే మాటలా? తనని ఆహారంగా తీసుకుంటే విందు భోజనం చేసినట్లవుతుంది. <laughs>
తండ్రిగారు త్వరగా చెప్పండి, మాత లోపాముద్రతో కలిసి వెళుతున్నప్పుడు అగస్త్యుల వారిని వెంబడించిందెవరు?
తను వాతాపి.
స్వామి,
మనం ఇక్కడ కొంతసేపు విశ్రాంతి తీసుకుని వెళదాం.
అలాగే ప్రభు, తమరిక్కడ విశ్రాంతి తీసుకోండి. నేను తమరి కోసం అడవి నుండి కాయలు పండ్లు తీసుకుని వస్తాను.
తమరెక్కడికి వెళ్ళనవసరం లేదు మాత.
ప్రణామాలు ఋషివర్య, ప్రణామాలు మాత. నేను వాతాపేని. ఇక్కడి అసురరాజు మా సోదరుడైన ఇల్వలుడు. వారి తరపున మిమ్ములను మా భవనానికి ఆహ్వానిస్తున్నాను. దయచేయండి మహర్షి, మా భవనంలో విశ్రాంతి తీసుకోండి.
అసురరాజైన ఇల్వలుడు తన సోదరుడైన వాతాపి నరమాంస భక్షకులు. వారి భవనానికి వచ్చే ఋషులను అతిథులను వధించి వారిని తినేస్తూ ఉంటారు. వారి వ్యవహారాన్ని అగస్త్యుడు ఒకే క్షణంలో అవగతం చేసుకున్నారు. ముందుగా వాతాపి వెళ్ళి అమాయకులైన బాటసారులను భవనానికి తీసుకువస్తాడు. ఇల్వలుడు గొర్రె రూపంలో ఉన్న వాతాపిని బలిచ్చి అతిథులకు ఆహారంగా పెట్టేవాడు. ఇల్వలుడికి ఒక వరం ఉంది. తను ఏ మృత ప్రాణినైనా పేరు పెట్టి పిలిస్తే చాలు, అది ప్రాణాలతో లేచి వస్తుంది. అందుకే అతిథులు భోజనం చేశాక వాతాపిని బయటికి రమ్మని పిలిచేవాడు. అప్పుడు వాతాపి ప్రాణం పోసుకుని అతిథుల ఉదరాన్ని చీల్చి బయటకు వచ్చేసేవాడు. అతిథులు చనిపోయేవారు. వారిని ఇద్దరూ ఆహారముగా భుజించేవారు.
వాతాపి, ప్రాణం పోసుకుని నువ్వు బయటికి రా.
అయ్యో, ఏమైంది నా కడుపులో? నొప్పి నొప్పి, ఆ నా కడుపు నొప్పి, పేగులు తెగిపోతున్నాయి.
ఇప్పుడు తన తనువు మనకు ఆహారం అవుతుంది. అతని ధనము మనకు ఇప్పుడు ఉపయోగపడుతుంది.
తమరు వస్తారు కదూ మునివర్య?
తప్పకుండా. నువ్వింత ప్రేమగా పిలుస్తుంటే నేను నీ ఆహ్వానాన్నెందుకు తిరస్కరిస్తాను చెప్పు? నేను నీతోబాటు మీ సోదరుని కూడా కలవడానికి రాజభవనానికి తప్పకుండా వస్తాను.
స్వాగతం మహర్షి, సుస్వాగతం మాత. రావడం మీ వంతు, మిమ్మల్ని చంపి తినడం మా వంతు. <laughs>
మీకు తగిన శాస్తి చేయక తప్పదు.
అద్భుతం, అత్యద్భుతం! ఎన్ని ఆభరణాలు! తింటే వ్యాపారులనే తినాలి. వారి ఆభరణాలన్నీ కోశాగారానికి చేర్చాలి. తీసుకెళ్ళండి.
అసుర రాజైన ఇల్వలుడు ఆయన సోదరుడు వాతాపి బాటసారుల్ని పిలిచి వారిని వండుకు తినే నరమాంస భక్షకులని తెలిసినా కూడా తండ్రిగారు, అగస్త్య మహాముని వారి ఆహారాన్నెందుకు మన్నించారు?
అవును పుత్ర, దక్షిణ దిశగా వెళుతున్న అగస్త్య మహాముని పుత్ర లోపాముద్రాదేవి ఆ దుర్మార్గుల రాజ్యంలోకి ప్రవేశించారు. అక్కడి ప్రజలందరూ ఆ అసుర సోదరుల అకృత్యాలతో పీడించబడుతున్నారు. అందుకే వారికి అసురుల పీడ తొలగించాలని అగస్త్య మహాముని నిర్ణయించుకున్నారు.
అప్పుడు అగస్త్య మహాముని ఏం చేశారు తండ్రిగారు?
నేనిక్కడి రాజభవనానికి వెళ్ళొస్తాను, మీరిక్కడే ఉండండి.
స్వామి, నేను రాకూడదా ప్రభు? వస్తే తమరికి తోడుగా ఉంటాను కదా.
అక్కడ అసురులు చేసే పని చూసి లోపాముద్ర తమరు తట్టుకోలేరు. ఇందులో తమరు భయపడాల్సిందేమీ లేదు. నేను త్వరలోనే తిరిగి వస్తాను. <laughs>
ఆనందం, పరమానందం కలుగుతుంది.
అన్నగారు, తమరి ఆనందానికి కారణం నాకు అర్థం కావడం లేదు.
తమ్ముడు వాతాపి, లెక్కలేనన్ని నాణ్యాలు, విలువైన వజ్రాలు, నవరత్నాల ఆభరణాలు, ఇన్నున్న ఆనందానికి కారణం అర్థం కాలేదా? ఎందుకు, ఏమైంది? దానికి కారణమేమైనా ఉందా?
ఆ ఆభరణాలు ఆహారంగా పనికిరాలేదు. అది ఎలా ఉందంటే కేవలం కొవ్వు ఎముకలు తప్ప మాంసం లేదా వ్యాపారిలో కండపట్టిన ఆరోగ్యవంతుడైన బ్రాహ్మణుడిని భోజనం చెయ్యాలి. అలాంటి నేతి బ్రాహ్మణుడు నాకు అడవిలో కనిపించాడు. ఆయనని ఆహ్వానించాను కూడా.
మహారాజా ఇల్వల, రాజసోదర వాతాపి, మిమ్మల్ని కలవడానికి అగస్త్య మహర్షి వచ్చారు.
స్వాగతం మహర్షి. తమరిక్కడ ఉన్నంతకాలం తమరికి ఎలాంటి అసౌకర్యము కలగనివ్వము. మేము మేము తమరి పట్ల పూర్తి శ్రద్ధను వహిస్తాము.
మంచిదే, కానీ నేను మీ పట్ల అంత శ్రద్ధ వహించేలా మాత్రం మీరు చేసుకోకండి.
మహాజ్ఞానులు ఎదుటివారి ప్రవర్తనను బట్టి వారి మనసులోని మంచి చెడులను గుర్తిస్తారు.